Hello friends, welcome to Agri News. ఈ వీడియోలో వచ్చేసి ఈ గేదెని చూస్తున్నారు కదా, ఇదైతే అమ్మడానికి ఉందని చెప్పి వీడియో పంపడం జరిగింది. ముందుగా మన ఛానల్ని చూసేవారు ఎవరైనా సరే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అలా చేయడం ద్వారా మేము కొత్తగా ఏ వీడియో అప్లోడ్ చేసినా ముందుగా మీరు చూడొచ్చు. ఈ వీడియో ఈ గేదె డీటెయిల్స్ విషయానికి వస్తే ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ గేదె అని చెప్తున్నారు. మిల్క్ వచ్చేసి రోజుకి ఎనిమిది లీటర్లు ఇస్తుందంట. అదేమై అదైతే ఫిక్స్ ఎనిమిది లీటర్లు ఇస్తా అని గ్యారంటీ ఉండదు, కొద్దిగా అటు ఇటు అవ్వచ్చు. ఇంకా దీని కాస్ట్ తొంభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ గేదె అంట. డెలివరీ అయ్యి ఒక ఇరవై రోజులు అవుతుందని చెప్పడం జరిగింది. ఫీమేల్ కాఫ్ ఉంది. ఎవరైనా ఈ గేదెను చూస్తున్నారు కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కొనాలనుకునేవారు టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో రైతు యొక్క మొబైల్ నెంబర్ ఉంటుంది, వారితో అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ వచ్చేసి కంచి కాచెల్రా విలేజ్, కంచి కాచెల్రా మండల్, ఎన్టీఆర్ డిస్టిక్. ఎవరైనా ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే కొనుక్కోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మీరు కొనేటప్పుడు అయితే మిల్క్ చెక్ చేసుకోండి, ఇంకేమైనా మిల్క్ టీట్స్ కూడా ఏమైనా ఫెయిల్ అయినా చెక్ చేసుకోండి. ప్రతిదీ చూసుకున్న తర్వాత మీకు ఓకే అన్న తర్వాతే కొనుక్కోండి, లేదంటే వదిలేసేయండి. నచ్చితేనే కొనుక్కోండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇంకా మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమన్నా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మేము కొత్తగా ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.